ఎమ్మెల్సీ దయానంద్ గారు, గౌరవ కార్పొరేటర్లు వంగ మధుసూదన్ రెడ్డి గారు, కొప్పల నరసింహారెడ్డి గారు, రామ్మోహన్ గౌడ్ గారు, ప్రకాష్ గౌడ్ గారు, సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అన్ని కాలనీల నాయకులకు, ప్రెస్ మిత్రులకి అందరికీ నమస్కారం. ఇదే పెట్టుకోనా? కలిసి మాట్లాడుకునే సందర్భం 5 ఏళ్ళు ఎప్పుడు లేదు. ఒకటే డ్యాన్స్ మీద మీరు నేను ఎప్పుడు లేదు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, కార్పొరేటర్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, గవర్నమెంట్ ఉంటారు. గవర్నమెంట్ అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఉండొచ్చు, రేపు ఒక్కొక్క నాయకత్వం ఉండొచ్చు. కానీ ఒకటే డ్యాన్స్ మీద మాట్లాడుకోని కల్చర్ ఇది మంచి కల్చర్ కాదు. 100% కలుసుకోవాల్సిన కలుస్తాం డెఫినెట్ గా. ఇలా మా మధు ఒక మాట మాట్లాడు, స్థాయి కాదు కదా, స్థాయి ఏంటిది? స్థాయి వార్డు మెంబర్ కైనా గదే ఓటేస్తారు, ఎమ్మెల్యే కైనా గదే ఓటేస్తారు, ఎంపీ కైనా గదే ఓటేస్తారు. అధికారంలో ఉన్నప్పుడేమో అధికారంలో ఉండి పనిచేయ బిడ్డ అంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అధికార పార్టీ అప్పుడప్పుడు స్పందించకపోతే ప్రజల పక్షాన కొట్లాడి బిడ్డ అంటారు. దానికి హోదా గీదా ఉండదు. డెఫినెట్ గా ఇవన్నీ చూసి చూసి మేము మా పుట్టుకనే ఉద్యమాన్ని చేసిన పుట్టుకనే. శ్రీరామ గారి మీద ఒకటి చిన్న వారు మంత్రి ఉన్నారు, మేము అప్పుడు ఉద్యమంలో ఉన్నాం, మేము మంత్రి ఉన్నాం, వారు ఎమ్మెల్యే ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ ఇవన్నీ వస్తాయి పోతాయి, కానీ మానవ సంబంధాలు చాలా ముఖ్యం. మానవ సంబంధాలు పార్టీల మధ్య నాయకులకు పచ్చగడ్డి అయితే మంచినటువంటి పద్ధతి కానీ, ఒకరికొకరు ఇన్సల్ట్ చేసుకునే పద్ధతి కానీ, లేకపోతే ఈ పార్టీ కాబట్టి ఆ పార్టీ పనిచేయనటువంటి సంకుచిత ఆలోచన తప్పు. ఇలా వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకుండా టిఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకపోతే ఇంకొక పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా, ఏ ప్రభుత్వం అయినా, అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వాళ్ళకు 5 ఏళ్ళు ఓట్లయితే ప్రజల సొమ్మును కాపాడడానికి మాత్రమే తప్ప ఓటర్లు మాత్రం కాదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా ప్రజల పనులతో మనకు అభివృద్ధి జరుగుతుంది తప్ప ఎవరు ఎవరి కలిగినటువంటి భావన పక్కా ఉండాలి మనకు. కాబట్టి నేను ఇచ్చిన ఏమిటో నేను ఇచ్చిన ఇష్టం ఇంకో రోజు తిరుగుతారు. ఎందుకనే ఎక్కడ కూడా ఈ కల్చర్ మంచిది కాదు. ఈ మధ్య వస్తుంది ఏదో హరీష్ రావు బిడ్డలాగా మాట్లాడుకుని 100% మాట్లాడుకున్నాం. ఎందుకు మాట్లాడుకో నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి గారు వస్తారు, దండం పెడతాం ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు వచ్చినానుకో, నేను రాక నా వీడియో చేసి దండం పెడతాం. అంటే రాజకీయ నాయకులు అంటే వాళ్ళు అందరికంటే ఎక్కువ ఉండాలి. అంటే ఆలోచనలు బ్రాడ్నెస్ లో ఇతరులకు ఆదర్శవంతంగా ఉండాలి, తప్పకుండా ఉండాలి. కానీ ఎందుకో కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటి మీద వాళ్ళము, ఆ పార్టీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కలవాలి. నేను బాగా చూసేది రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉండే. రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల వరకు ఏ పార్టీ ఎమ్మెల్యే ఏ పార్టీ ఎంపీ కాదు, ఇలా అందరూ వచ్చి దరఖాస్తు ఇచ్చినటువంటి గొప్ప ప్రజాస్వామిక వాతావరణం అక్కడ ఉంది. ఇవాళ ఆ వాతావరణం మళ్ళీ ఎప్పుడు వస్తాయని చెప్పి నేను చూస్తున్నాను. కలిసి ఏదైనా మీటింగ్లు పోవాలంటే, కలిసి ఏదైనా ఎలక్షన్ పోవాలంటే బాయి బాయి నీవెంత మంది తీసుకొస్తావు, నువ్వెంత మంది తీసుకొస్తావు, ఇది తిట్టుకునే కల్చరు, తిట్టుకునే కల్చర్ ఇది ఎప్పుడో పోవాలి. ప్రజాస్వామ్యానికి కానీ మంచిది కాదు సుమా. రాజకీయాల్లో ఇలా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ లాగా గెలిచినట్టు ఓడినట్టు మళ్ళీ కలిసిమెలిసి పలకరించుకునే కల్చర్ ఉండాలి తప్ప దాన్ని శత్రుపూరితంగా చూసి ఇలా ఒకరికొకరు కేసులు పెట్టుకోడు, ఒకరికొకరు జైలు పెట్టుకోడు, ఒకరికొకరు విమర్శించుకోడు. ఆ విమర్శ కూడా తారాస్థాయికి దాటిపోయి గల్లీలలో ఉన్నటువంటి చిల్లరగాళ్ళు పెట్టుకునే పద్ధతి మంచిది కాదు. ప్రజలు కూడా ఆ కల్చర్ ఎంకరేజ్ చేయాలి, ఆ కల్చర్ ఎంకరేజ్ చేయాలి. డెవలప్మెంట్ అనేది కలిసిమెలిసి ఉంటేనే వస్తుంది. ఒకరినప్పుడు ఎక్కువ ఎవరున్నా ఒకటి మాత్రం సందేహం, వచ్చిన డబ్బు ఖర్చు పెట్టవలసిందే. ఆ ఖర్చు పెట్టే డబ్బు ప్రజలకు అవసరం ఉన్న వాడికి ఖర్చు పెడుతుందా, ప్రజలకు అవసరం లేని వాడికి ఖర్చు పెడుతుంది ప్రయాణం తప్ప లేకపోతే ఏమీ లేదు. కాబట్టి శ్రీధర్ బాబు గారికి నా అప్పీల్ ఏంటంటే, ఈ మధ్య చూస్తాం వారు మంత్రిగా ఉన్నప్పుడు every 6 months, every 3 months 6 months నాకు తెలిసి జిల్లా డెవలప్మెంట్ కమిటీ మీటింగ్స్ ఉండే, ఆ కల్చర్ ఉండే జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రులు. అసలు ఎంత మంచిగా అంటే మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ టేబుల్ మీద కూర్చున్నప్పుడు అన్ని సమస్యలు చర్చించుకునే వాతావరణం ఉంది. నో అనేది రాకపోతుంది. కానీ ఇప్పుడు ఎందుకో ఒక టేబుల్ మీద ఆ పార్టీ వాడు ఆ పార్టీ టేబుల్ మీద కూర్చున్నాడు, ఈ పార్టీ వాడు ఈ పార్టీ. ఇప్పుడు ఈ సంకుచితమైంది అంతం కాకపోతే ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ప్రజలకు కూడా మంచిది జరగడానికి ఆస్కారం లేదు. మనకు కూడా ఇబ్బంది అవుతుంది. నేను వారిని కోరుతున్నా, ఇప్పుడు సంవత్సరంలో అయితే నేను వారిని కోరినా ఒక 2 రివ్యూ మీటింగ్ పెట్టు, ఒక 2 రివ్యూ మీటింగ్ పెట్టండి. మీకు తెలుసు కదా, కొత్తగా వచ్చిన వాళ్ళు తెలియకపోవచ్చు, కానీ నేను అక్కడి నుంచి వచ్చిన నాకంటే ముందు ఎమ్మెల్యే ఉండేవారు, నాకంటే కూడా ముందు ఎమ్మెల్యే ఉండే మేము కంటిన్యూగా 20 ఏళ్ళు ఎమ్మెల్యే పనిచేసాం. ఒక రివ్యూ పెట్టండి, రివ్యూ పెడితే మీకే మంచిది. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరున్నారు, కార్పొరేటర్లు ఎవరున్నారు ఇంపార్టెంట్ కాదు. ఆ సమస్య పరిష్కారం కాకుండా ప్రభుత్వానికి చేయడం పేరు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి మీరు రివ్యూ పెట్టమని చెప్తే వారిని స్వయంగా నేను నిన్నటి సచివాలయం పోలే కొత్తగా కట్టాను, నువ్వు వీరి కోసం ప్రయత్నం. చాలా మంది ఎందుకోసం పోతున్నారు.
తప్పకుండా పోతా, ఎక్కడికైనా పోతా, ఎవరికి పిలిచినా పోతా, ప్రజల సమస్యల పరిష్కారం కోసం అనేటువంటి భావన ఉంటుంది కాబట్టి తప్పకుండా పోతా, తప్పకుండా వస్తా. శ్రీధర్ బాబు గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మనకు తెలుసు, మనందరం తెలుసు, ఈ మొత్తం మల్కాజిగిరి అంతా కూడా మీరు ఇప్పుడు మీరు ప్రాతినిధ్యం వహించే జిల్లా అంతా అంత డెవలప్, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, నల్లాలు లేవు, ఎంత ఇబ్బంది ఉందో నాకు తెలుసు. ఇవాళ దేశవ్యాప్తంగా ఎవరికి ఉపాధి లేకపోయినా పొట్ట చేత పట్టుకొని ఎక్కడికి వస్తారంటే మల్కాజిగిరి పార్లమెంట్ వస్తారు. అది బాలాజీ నగర్ కావచ్చు, అది అరుంధతి నగర్ కావచ్చు, అది అడ్డగుట్ట కావచ్చు, వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక రవాణా అడ్డ ఇది, రవాణా అడ్డ ఇది. ఇప్పుడే పొద్దున్నే నేను సిఎస్ఆర్ కింద ఒక 5-6 అవి తీసుకొని ఓపెన్ చేసి వచ్చిన. ఎంత చేసినా తక్కువనే. మీకు తెలిసి అలా ఎవరి expanding area, newly expanded area అంతా కూడా మల్కాజిగిరి సెగ్మెంట్ వస్తుంది. కాబట్టి మాకు ఆందోళన, మేము పోయి ధర్నా చేయాలంటే ఇంటెన్షన్ ఉండదు, కానీ అనివార్యమైన పరిస్థితులు మాత్రమే ధర్నా చేస్తాం, అనివార్యమైన పరిస్థితులు మాత్రమే ఓ ఆందోళన చేస్తాం. కాబట్టి ఇప్పుడు అదంతా పోవాలంటే తప్పకుండా ఎప్పటికప్పుడు ఏ ఇన్స్టిట్యూషన్ ఎవరి బాధ్యత వాళ్ళు గొప్పగా చేసుకుంటే ఈ పరిస్థితి రాదు. కాబట్టి నేను వారు ఇప్పుడే కోరితే వారు అన్నారు, నువ్వు మనం ధర్నా చేసినా కదా, అవును ధర్నా చేసినా, ఒక మీటింగ్ పెడతాం ఒక 2 days 3 days అని చెప్తే తప్పకుండా మీటింగ్ పెట్టాలి. అది మురికి నీళ్ళ మీద పెట్టాలి. రేపు వర్షాకాలం వస్తే మునిగిపోకుండా ఉండే స్టాంప్ లైన్ మీద పెట్టాలి, తాగే నీళ్ళ మీద పెట్టాలని చెప్పినప్పుడు తప్పు వారు చెప్పి తప్పకుండా పెడతారని, తప్పకుండా కొంత ఈ డెవలప్మెంట్ కొద్ది డబ్బులు ఇచ్చి ఆ ప్రాంతాలను ఆదుకోవాలని చెప్పుకోవాలి. ఇప్పుడే మాట్లాడుతూ ఉంటారు, నీకే పని కిందకే పైసలు వేసుకొచ్చుకున్నావు, ఎంత డెవలప్ అయింది కదా, అసలు డెవలప్ కాని ప్రాంతాలు మనకి నాగోడ్ అని ఉంటుంది, హైదరాబాద్ ఉంటుంది, అవైతే అసలు డెవలప్ కాదు. రోడ్లు లేవు, రైలు లేవు, నల్ల పైపులు లేవు. నేనేమంటున్నా, ఏ కార్పొరేట్ ఎంత ఇచ్చి దానికంటే ఏ డివిజన్ లో ఏ అవసరం ఉంటే ఆ అవసరం డబ్బులు నేను దాని ప్రకారం కొంచెం ఇస్తే మంచిగా ఉంటుంది. అంటే నీకు ఇవ్వద్దని కాదు, వాళ్ళు మా మధు విశాల్, మా మధును మా కొప్పల నరసింహుడు ఎక్కడికైనా పోతారు వాళ్ళు, ప్రజల అవసరం కోసం ఎక్కడికైనా పోయి తెచ్చుకునే పంపు కాదు వాళ్ళు. తెచ్చుకోవాలి, ఉండాలి, పోవాలి. శ్రీధర్ గారు పోయి తప్పకుండా అడగాలి, తీసుకొచ్చుకోవాలి. ఆ కల్చర్ చాలా మంచిది పొలిటికల్. కాబట్టి శ్రీధర్ బాబు గారిని నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ జిల్లా అదే మీరు ఇన్ఛార్జిగా ఉన్న జిల్లా, నేను ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేసి ఈ సమస్యల మీద ఆ కలెక్టర్ గారిని, ఆ డిపార్ట్మెంట్ నుంచి కొంత పరిష్కరిస్తే మంచి మెసేజ్ పెట్టే ఆస్కారం ఉంటుందని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాం. నమస్కారం. భారత్ మాతాకి జై.